బడ్జెట్ సమావేశాలు, టీడీపీ ఎంపీలతో సీఎం చంద్రబాబు కీలక సమావేశం. మరి వైసీపీ పరిస్థితి ఏంటి? పార్లమెంట్ సమావేశాలు ఈ నెల 31న ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ను ప్రవేశపెట్టనుంది. దీంతో టీడీపీ ఎంపీలతో కీలక సమావేశం నిర్వహించారు సీఎం చంద్రబాబు. నిధులు ఎలా రాబట్టాలి, బడ్జెట్ పై చర్చలో ఎలా వ్యవహరించాలో దిశానిర్దేశం చేశారు. మరి వైసీపీ పరిస్థితి ఏంటి? బడ్జెట్ పై చర్చలేవి? నేతలతో మీటింగ్లెక్కడా? విజయసాయి తర్వాత రాజ్యసభలో వైసీపీ టీం లీడ్ ఎవరు? ఇప్పుడు ఇవే అంశాలు చర్చనీయాంశమయ్యాయి. వైసీపీ సైలెన్స్ పై చర్చలు ఊపందుకున్నాయి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ ఎంపీలతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ నెల 31న పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి 1న బడ్జెట్ ను ప్రవేశపెట్టనుండడంతో చంద్రబాబు ఎంపీలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రాష్ట్రానికి ఏ విధంగా కేటాయింపులు ఉంటాయి, వాటి మీద ఎలా స్పందించాలి, బడ్జెట్ పై చర్చలో ఎలా వ్యవహరించాలి, ఎలాంటి అంశాలు లేవనెత్తాలి అనే విషయాలపై గైడెన్స్ ఇచ్చారు. రాష్ట్రానికి నిధులు తీసుకురావడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. రాజధాని అమరావతిని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలతో అనుసంధానిస్తూ బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా శంకుస్థాపన చేసేలా ఎంపీలంతా కృషి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం లభించేలా ప్రయత్నించాలన్నారు. ఎంపీలతో చంద్రబాబు మీటింగ్లో అమరావతి, పోలవరం కీలకమైన ప్రాజెక్టులే ప్రధానంగా ప్రస్తావనకొచ్చినట్లు తెలుస్తోంది. గత బడ్జెట్లోనే పోలవరం కోసం 12,000 కోట్ల పైచిలుకు నిధులు కేటాయించింది కేంద్రం. కానీ చివరి డిపిఆర్ను ఆమోదించి ఆ మేరకు నిధులు విడుదల చేసేలా కార్యాచరణ ఉండాలి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో చివరి పైసా వరకు తమదే బాధ్యత అని ఇటీవలే హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. అటు అమరావతి మౌలిక సదుపాయాలు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించి రాష్ట్రానికి నిధులు రావాల్సిన నిధులు తీసుకురావాల్సిన విధానం పైన పార్టీ ఎంపీలకు డైరెక్షన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. వైసీపీ సైలెంట్. ఇక టీడీపీ సంగతి అటుంచితే వైసీపీలో కేంద్ర బడ్జెట్ సమావేశాలపై ఎలాంటి ఊసు లేదు. వైసీపీ ఎంపీలతో అధినేత భేటీ అయ్యింది లేదు. ఎంపీలకు దిశానిర్దేశం, గైడెన్స్ అన్న మాటలు అస్సలే లేవు. అసలేంటి వైసీపీలో ఏం జరుగుతోంది? కీలక బడ్జెట్ టైంలోనూ కామ్గా ఉండడం ఏంటి అంటూ పొలిటికల్ సర్కిల్లో హాట్ హాట్ డిబేట్స్ నడుస్తున్నాయి. ఇక విజయసాయి రెడ్డి రాజీనామాతో వైసీపీ కాస్త డల్ అయినట్లు తెలుస్తోంది. 3 ఏళ్లు ఉండగానే రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు విజయసాయి రెడ్డి. అంతేకాదు పార్టీకి కూడా గుడ్ బై చెప్పేశారు. అయితే పార్లమెంట్ సెషన్స్ లో విజయసాయి రెడ్డి కీలకంగా వ్యవహరించేవారు. పార్లమెంట్ లో వైసీపీకి టీం లీడ్ గా ఉండేవారు. ఇప్పుడు ఆయన లేకపోవడం వైసీపీ పెద్ద లోటే అయినప్పటికీ ఆయన స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు, వైసీపీ ఎంపీలను ఎవరు లీడ్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. రాజ్యసభలో 11 మందిగా ఉండే వైసీపీ టీం ఇప్పుడు 7కి పడిపోయింది. అంతకుముందు బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయగా, తాజాగా విజయసాయిరెడ్డి పార్టీని వీడటంతో ఆ సంఖ్య 7కి తగ్గింది. ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, నిరంజన్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, మేడా రమనాథ్ రెడ్డి, గొల్ల బాబురావు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. మరి వీరిలో ఎవరు విజయసాయిరెడ్డి పాత్ర పోషిస్తారు? పార్టీ గొంతును ఎవరు గట్టిగా వినిపిస్తారన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. మొత్తంగా బడ్జెట్ సెషన్స్ లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఏపీలోని పార్టీలని ప్రిపేర్ అవుతుంటే వైసీపీలో మాత్రం నిర్లిప్తత కనిపిస్తోంది. ఇప్పటి వరకు పార్టీ అధినేత ఎంపీలతో భేటీ కాకపోవడం, దిశానిర్దేశం చేయకపోవడం చర్చనీయాంశమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latest news కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.